స్థానిక గోదావరి గట్టుపై ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు పట్నాల విజయకుమార్ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న పలువురు జ్యోతిరావు పూలే మరియు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో నగర బీఎస్పీ అధ్యక్షులు ఇసుకపట్ల రాంబాబు, రూరల్ అధ్యక్షుడు కొండపల్లి సూరిబాబు మరియు కొంకు రమేష్, డీఎస్పీ నాయక్ నక్క వెంకటరత్నం మరియు కొనాల లాజర్ తదితరులు పాల్గొన్నారు.
ఆయనకి ఘననివాళులు అర్పిస్తూ పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్ళవచ్చిందిగా ఇక్కడున్న యూత్కి, బీఎస్పీ కార్యకర్తలకు, బీఎస్పీ అభిమానులకి తెలియజేస్తున్నాం. ఎందుచేతంటే పూలే కానీ వాళ్ళ భార్య అయిన సావిత్రిబాయి పూలే గారు కానీ ఈ భారతదేశంలో అంతరాన్నదానానికి నాందికి ఫస్ట్ పలికింది మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే మా మూలకారకులు. ఎందుచేతంటే ఈ భారతదేశంలో ఈ భారతదేశానికి పునాది స్త్రీ చాలా ముఖ్యమైనది. ఆ స్త్రీకి ఈ సమానత్వమైన హక్కు కల్పించడంలో కానీ, విద్య నేర్పించడంలో కానీ సావిత్రిబాయి పూలే చాలా కీలక పాత్ర వహించింది. చాలా అవమానాలు పడుతూ మన బలహీన వర్గాలకి, ఎస్సీ, బీసీ మహిళలకి విద్య నేర్పి స్కూల్ పెట్టి అగ్రవర్ణాలతో రోడ్డు మీద నడుస్తుంటే పేడతో కొట్టించుకుని, గుడ్లతో కొట్టుకుని అవన్నీ కూడా భరించి మన స్త్రీలకి విద్య నేర్పించడంలో చాలా ప్రధాన పాత్ర వహించినది సావిత్రి పూలే గారు. ఆయన భర్త ఏంటి పూలే గారు ఈరోజు భారతదేశంలో నిజమైన జాతిపిత ఎవరంటే జ్యోతిరావు పూలే గారు. అలాంటి మహాత్మునికి ఈరోజు నివాళులర్పించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రానున్న తరంలో కంపల్సరీ పూలే ఆశయాలు ఈ భారతదేశం గుర్తిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు అలాగున్నాయి. పూలే ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, కాన్షీరామ్ ఆలోచనలు కూడా ఈ భారతదేశానికి చాలా అవసరం. అవన్నీ కూడా ముందు తరానికి తెలుసుకుంటారని తెలియజేస్తూ ఈ జైభీం చేస్తాను. జైభీం.
అంటరానితనంపై మొట్టమొదటిసారిగా గళమెత్తిన మహనీయుల్లో జ్యోతిరావు పూలే భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే మొదటి వారిగా చెప్పుకోవచ్చు. ఈ భారతదేశంలో కోట్లాది మంది ఈ యొక్క ఎవరైతే అంటరాని వారిగా చూపడుతున్నారో వారి హక్కుల కోసం మరి మొట్టమొదటిసారిగా నిర్మాణాత్మకమైన విధానాల్లో ఉద్యమం నడిపి ఈ యొక్క అణగారిన ప్రజలకి చదువుని, తర్వాత రాజకీయంగా వారి హక్కుల్ని ఏ విధంగా వారు కాపాడుకోవాలో అనేక ఉద్యమాల ద్వారా వాళ్ళని చైతన్యవంతం చేసి ఈ భారతదేశంలో ఈ యొక్క దళితులు చదువుకోవడానికి మరి మొట్టమొదటిసారిగా పునాదులు వేసినటువంటి ఈ యొక్క జ్యోతిరావు గారి పూలే జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం చాలా ఆనందదాయకం. ఈ యొక్క ఏదైతే ఆయన ఆశయాలు ఈ యొక్క ప్రజలు ఈ చదువుకుని మరి రాజ్యాన్ని ఏలాలనే ఆశయం ఉందో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరి తర్వాత అంబేద్కర్ వారసులుగా కాన్సీరామ్ గారు మరి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ యొక్క పార్టీని ముందు ముందు కూడా బలోపేతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.